ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు ప్రతి దినము మన దినచర్య ప్రారంభములో మనకు ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తుంది. ఈ దినమంతటికి కావలసిన దేవుని యొక్క కృపను, దేవుని యొక్క సహాయమును, ఆయన సంరక్షణను ఆయన వాక్కు మనకి కలుగ చేస్తూ ఉన్నది. కనుక ఆయన వాక్కును ధ్యానించుకోవడానికి మన పడకల యొద్ద ఉండగానే ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, కనుక నీవు ధైర్యముతో ఈ దినచర్యను నీ ప్రభు యొక్క సహాయముతో ప్రారంభించు. పరిశుద్ధ గ్రంథములో మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనమును చదువుకుందాము. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని యుండవలెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడలారా, ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం మన కొరకు ప్రభు అనుగ్రహించి ఉన్నాడు. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నూతన సంవత్సర ప్రారంభ దినాలలో, అవును ప్రియ దేవుని బిడ్డ, మనుషుల యొక్క విశ్వాసం పైన, మనుషుల యొక్క జ్ఞానము పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నట్లయితే ప్రభు ఈ యొక్క సంవత్సరం మన ఆధ్యాత్మిక జీవితం శక్తికరంగా, పరిశుద్ధకరంగా, విజయవంతముగా మారాలని ఆయన తన వాక్కులు మనకి అందిస్తూ ఉన్నాడు. అవును, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొని ఉన్నట్లయితే ఒకవేళ ఈ దినము నుంచి, ఈ క్షణము నుంచి దేవుని శక్తిని ఆధారము చేసుకొని జీవించినప్పుడు మన జీవితాలలో గొప్ప కార్యాలు జరుగుతాయి, విడుదల జరుగుతూ ఉన్నది, క్షేమము కలుగుతూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో సామెతల్లో మరి ఒక మాట ఉంటుంది, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. అవును ప్రియ దేవుని బిడ్డ, పూర్ణ మనస్సుతో దేవుని శక్తిపై, దేవుని జ్ఞానముపై మనము ఆధారపడాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల జ్ఞానము మనలను అనేక విధాలుగా భ్రమ పెడుతూ, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము మరి అస్థిరులుగా మారిపోయే అనుభవములో మన జీవితాలు ఉంటూ ఉంటాయి. మరి పరిశుద్ధ గ్రంథములో ఎంతోమంది భక్తులు వారి విశ్వాసమును మనుషుల జ్ఞానము వైపు, లోక జ్ఞానము వైపు మరి వారు ఆశించక, ఆధారపడక దేవుని శక్తిపై ఆధారపడిన వారుగా, దేవుని యొక్క జ్ఞానమును, దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క మరి ఆజ్ఞలను గైకొనిన వారుగా గొప్ప ఘనకార్యాలను వారు జరిగించారు. ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ గ్రంథములో మరి ఎంతో మంది రోగులు మరి చూడండి, మనుషుల జ్ఞానమును వారు ఆధారపడక, మనుషుల జ్ఞానమును మరి అనుసరించక దేవుని యొక్క శక్తిపై ఆధారపడి దేవుని యందు విశ్వాసం ఉంచి వారి రోగముల నుంచి వారు స్వస్థత పొందారు. ప్రభు అంటాడు, అనేక మంది రోగుల చేత మీ విశ్వాసమే మిమ్ములను స్వస్థపరిచినది, సమాధానముతో తిరిగి వెళ్ళండి. అవును ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ గ్రంథములో అనేక మంది రోగులు వచ్చి వారి యొక్క మరి మరణకరమైన వ్యాధుల నుంచి బంధింపబడి కొన్ని దీర్ఘకాల సంవత్సరాలుగా పీడింపబడుతున్న వారి జీవితాలలో మనుషుల జ్ఞానము చేత అనేక విధాలుగా వారు మరి స్వస్థత నొందలేకుండా ఎంతో వ్యయమును, ఎంతో ద్రవ్యమును ఖర్చు పెట్టి మరి ఏ ప్రయోజనము లేని సమయములో వారి విశ్వాసము దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉన్నప్పుడు వారు స్వస్థ చిత్తులయ్యారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో మరి ఒక మాట ఉన్నది, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అవును, నువ్వు ఎవరైతే నమ్ముతున్నావో ఆయనకు, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తుకు సమస్తము కూడా సాధ్యమే అని దేవుని యొక్క వాక్కు తెలియచేస్తూ ఉంది. కనుక మీ విశ్వాసము మీ పరిస్థితుల వైపు ఉండక, మనుషుల జ్ఞానము వైపు ఉండక, దేవుని శక్తి వైపు, దేవుని యొక్క అవును ఔన్నత్యం వైపు మీ యొక్క జ్ఞానము, మీ ఆలోచన, మీ విశ్వాసము ఉన్నప్పుడు గొప్ప కార్యాలను మీ జీవితంలో చూస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎంతోమంది భక్తులు, దానియేలు మరి ఒక రోజున ఆ యొక్క రాజు కల మర్చిపోయినప్పుడు మరి చూడండి, మనుషుల జ్ఞానము చేత శకునగాండ్రు, మరి ఎంతో విద్యావేత్తలు, తత్వవేత్తలు, శాస్త్రులు ఎంతో మంది వచ్చి వారి సొంత జ్ఞానము చేత, లోక జ్ఞానము చేత రాజు కలను భావమును చెప్పాలి, లేకపోతే మిమ్ములను నశింపచేస్తాను, మీరు మరణానికి పాత్రులు అని ఆజ్ఞాపించినప్పుడు మరి దానియేలు తన యొక్క విశ్వాసమును దేవుని శక్తిపై ఆధారం చేసుకున్నాడు. దేవుని శక్తిని ఆధారము చేసుకున్న దానియేలుతో పాటు ఈ మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనిన తన తోటి అధికారులను కూడా మరణము నుంచి కాపాడగలిగినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, తనను తానే కాపాడుకోకుండా తనతో పాటు తన తోటి సహ ఉద్యోగులను, సహ మరి పనివారిని, అధికారులను కూడా తను కాపాడినాడు. లేకపోతే మరి రాజు యొక్క ఆజ్ఞను మరలా ఎవరు కూడా దానిని మార్చలేరు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ అటువంటి గొప్ప కార్యం ఏ అనుభవంలో జరిగింది? మన విశ్వాసము దేవుని శక్తిని ఆధారము చేసుకున్నప్పుడు మనము దేవుని యొక్క మరి గొప్ప అద్భుత కార్యాలను మన జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో, మన బిడ్డల జీవితాల్లో, మనకు కలిగిన సమస్తములో కూడా ఆయన ప్రభావము, ఆయన శక్తి, ఆయన ఆశ్చర్య కార్యాలను మన జీవితంలో మనము చూడగలము. నీ సమస్య ఏదైనప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డ, నీ కష్టము ఏదైనప్పటికీ, నీ భయము ఏదైనప్పటికీ మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక నీ యందు, అవును ప్రభు యందు నమ్మిక ఉంచి దేవుని శక్తిని ఆధారము చేసుకో ప్రియ దేవుని బిడ్డ. అవును, మరి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కదా, నశించుచున్న వారికి మరి సిలువను గురించిన వార్త వెరితనముగా ఉంటుంది, కానీ రక్షించబడుతున్న పాపికి దేవుని శక్తిగా మారుతూ ఉన్నది. అవును, మరి అటువంటి దేవుని యొక్క శక్తిని మనము ఆధారము చేసుకొని ఉన్నప్పుడు మనము ఎక్కడ కృంగిపోనవసరం లేదు, ఎక్కడ బ బలహీనపడనవసరం లేదు, ఎక్కడ మనము అస్థిరులుగా ఉండనవసరం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆ పరలోక జ్ఞానము చేత మరి దానియేలు అంటూ ఉన్నాడు కదా, ఆయన మర్మములను బయలుపరిచే దేవుడుగా ఉన్నాడు అని. అవును, మరుగైనది ఆయన బయలుపరిచే దేవుడుగా ఉంటాడు ప్రియ దేవుని బిడ్డ. కనుక నీ జీవితంలో విజయం పొందాలన్నా, నీ జీవితంలో స్వస్థత పొందాలన్నా, నీ జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది కలిగి జీవించాలి అన్నా నీ విశ్వాసము మనుషులపైన, మనుషుల జ్ఞానము పైన ఆధారపడక దేవుని శక్తిపై, ఆయన యందు నమ్మికతో నీవు దేవుని యొక్క కార్యాలను, విడుదల కార్యాలను, గొప్ప కార్యాలను నీవు చూడగలవు. కనుక యెహోవా యందు ఆధారపడు. ఆయన వాక్యం అంటూ ఉన్నది మరి పరిశుద్ధ గ్రంథములో, ఎవని మనస్సు నా పైన ఆనుకొని ఉంటుందో వారిని పూర్ణ శాంతి కలిగిన వారిగా చేస్తాను అని. అలానే నీ మనస్సు, నీ విశ్వాసము దేవుని శక్తిపై, దేవునిపై ఆధారపడినప్పుడు ఆయన నిన్ను పూర్ణ శాంతి కలిగిన వానిగా, నెమ్మది కలిగి సంతోషముతో, సమాధానముతో నీ జీవిత దినాలు ముందుకి కొనసాగే అనుభవములో ఆయన నీకు సహాయపడతాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితికి చింతించక, భయపడక, సంతోషముతో ఈ దినచర్యలో ముందుకి కొనసాగు. మనుషుల జ్ఞానం వైపు ఆధారపడక దేవుని శక్తితో నీ పనిని పూనుకో, దేవుని సహాయముతో నీ పనిని ప్రారంభించు. తద్వారా నీకు గొప్ప విడుదల, గొప్ప స్వస్థత, గొప్ప సమాధానం ప్రభువు కలుగచేయునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మా విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక నీ శక్తిపై ఆధారపడే అనుభవమును నీ బిడలైన మాకందరికీ అనుగ్రహించండి. ఈ నూతన సంవత్సర ప్రారంభ దినాలలో నీ ప్రియ బిడల చేత నాయనా, నీ వాక్యము చేత నీ బిడలను దర్శించి ఉన్నావు. నీకు కృతజ్ఞతలు ప్రభువా. తండ్రి నాయనా, నీ యొక్క తండ్రి జ్ఞానముపై, నీ శక్తిపై మేము ఆధారపడినప్పుడు పరిస్థితులను బట్టి కృంగిపోక, రోగాలను బట్టి కృంగిపోక, నాయనా భయపెట్టే పరి ప్రతి పరిస్థితి నుంచి నీవు నెమ్మదిని, విడుదలను, శక్తిని, నాయన సామర్థ్యతను ఇచ్చి నడిపించే దేవుడు. ఆనాడు అనేక మంది రోగులు నీ యందు విశ్వాసం ఉంచుట ద్వారా నీ శక్తిని వారు పొందుకున్నారు, నీ ఆశ్చర్య కార్యాలను వారు రుచించారు ప్రభువా. మనుషుల జ్ఞానం వైపు చూడక, లోకం వైపు చూడక, నీ యందు గొప్ప నిశ్చయత కలిగిన నీ పిల్లలుగా తండ్రి, అవును ప్రభువా, నీవు మర్మములను బయలుపరిచే దేవుడవు. ఆనాడు మరి రాజు కలను భావమును చెప్పాలి అని మరి రాజు చెప్పినప్పుడు దానియేలు నీ ఎదుట ప్రార్థించి నీ శక్తిని ఆశ్రయించినప్పుడు విశ్వాసముతో తను మరణము నుంచి కాపాడుకొని తనతో పాటు తన తోటి ఉద్యోగులను కూడా, అవును ప్రభువా, జ్ఞానులను కూడా, మనుషులు జ్ఞానమును ఎవరైతే ఆధారం చేసుకున్నారో వారిని కూడా మరణము నుంచి తప్పించడానికి నాయనా నీవు వాడుకున్నావు. అలానే ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక నీ శక్తిని ఆధారము చేసుకునే గొప్ప విశ్వాసముతో, నమ్మికతో నీ బిడ్డల జీవితాలలో ఘన విజయం పొందుకునే కృప, సంతోషాన్ని, సమాధానాన్ని, స్వస్థతను పొందుకునే కృప నీ బిడ్డలకి దయచేయి. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితుల నుంచి నువ్వు విడిపించగలవు, ఆ పరిస్థితులను మార్చగలవు, సరిదిద్దగలవు ప్రభువా. నీ బిడ్డలను విజయవంతులుగా నిలబెట్టగలిగిన సమర్థుడవు నాయనా నీవు. నీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ దినమంతటికి కావలసిన నీ కృప, నీ సమాధానం, నీ సంరక్షణతో నీ బిడ్డలను నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.